నియోజకవర్గంలో ఉన్న నిరుద్యోగ యువత పక్క రాష్ట్రాలకు పోకుండా కోవూరు నియోజకవర్గంలోనే పరిశ్రమలు స్థాపించి తమ సొంత గ్రామంలోనే ఉంటూ తమ తల్లిదండ్రులతో కలిసింటూ ఉద్యోగాలు చేసుకునే విధంగా కృషి చేస్తానని కోవూరు ఉమ్మడి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ప్రజలకు మాటిచ్చారు. కొడవలూరు మండలం ఆలూరుపాడు, మానేగుంటపాడు, రెడ్డిపాలెం గ్రామాల్లో జరిగిన ఎన్నికల ప్రచారంలో ఆమె మాట్లాడారు. కొడవలూరు మండలం ఆలూరుపాడు, మానేగుంటపాడు, రెడ్డిపాలెం గ్రామాల్లో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులతో కలిసి కోవూరు ఉమ్మడి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా విచ్చేసిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి ఆలూరుపాడు, మానేగుంటపాడు, రెడ్డిపాలెం గ్రామాల ప్రజలు, నాయకులు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ అందరూ రాజకీయ నాయకుల్లా ఎన్నికల సమయంలో వచ్చి హామీలిచ్చి ఓట్లు వేయించుకునే నాయకురాల్ని కాదని, ప్రజలకు సేవచేయడానికి ప్రత్యక్ష రాజకీయాలోకి వచ్చిన ప్రజల సేవకురాలని అన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో సమస్యలను పరిష్కరించి కోవూరు నియోజకవర్గ ప్రజలు సంతోషంగా ఉండేలా చర్యలు తీసుకుంటారని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండలాధ్యక్షుడు కోటంరెడ్డి అమరేంద్రారెడ్డి, ఆలూరుపాడు మాజీ సర్పంచ్ రవికుమార్ రెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు నాపా వెంకటేశ్వర నాయుడు, ఎంపీటీసీ సభ్యులు గరికపాటి రాజేంద్ర కుమార్, వినీల్ రెడ్డి, శ్రీధర్, సుబ్బారెడ్డి, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
కొడవలూరు మండలం సోదర సోదరీమణులకి, తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, అదేవిధంగా బీజేపీ నాయకులకి, జన సైనికులకి అందరికీ ఇంత ఘన స్వాగతం పలికినందుకు నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మొదటగా మీకు అందరికీ తెలుసు, నేను ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు జిల్లా నుంచి పోటీ చేస్తున్నారు. కాబట్టి మీ అందరూ మీ పవిత్రమైన ఓట్లని ఆలోచించి మా ఇద్దరికి తెలుగుదేశం గుర్తు అయిన సైకిల్ గుర్తు మీద వేస్తారని అందరినీ కోరుకుంటున్నాను. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే అది మీ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, అదేవిధంగా సామాన్యుల ప్రభుత్వం. కాబట్టి గతంలో మీరు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ గ్రామాల్లో ఎటువంటి అభివృద్ధి జరిగిందో మీకు అందరికీ తెలుసు. కానీ గత ఈ 5 ఏళ్లలో ఒక్క రాయి కానీ ఒక్క పని కానీ ఏదీ జరగలేదని మీ స్థానిక నాయకులు ఇప్పుడే చెప్పారు. కాబట్టి మనము సమర్థవంతమైన పాలన, ఒక పక్కన సంక్షేమ పథకాలు, ఒక పక్కన గ్రామాల్లో అభివృద్ధి, రెండు మన ఊర్లో జరగాలి అంటే చంద్రబాబు నాయుడు గారు తిరిగి అధికారంలోకి రావాలి, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావాలి. కాబట్టి మీరు మిమ్మల్ని అందరినీ ఆలోచించుకొని ఓటు వేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ మరోసారి కోరుతున్నాను. అమ్మా, ఇక్కడ చాలా